బతికేందుకు ఏదో ఒక ఉద్యోగం, అది కూడా తాను తన కుటుంబం హాయిగా గడుపుకునేంత ఉపాధి కావాలి. దానికోసం పడే కష్టాలు అన్నీ ఇన్ని కావన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే నెలకో 13 లక్షలిస్తాం, నెలకో 10 లక్షలిస్తాం, ఇక్కడికొచ్చి ఉద్యోగం చేయండి అంటూ కొన్ని దేశాలు ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాయి. అంత స్థాయిలో ఎందుకు ఆ దేశాలు ఉద్యోగాలు ఆఫర్ చేస్తున్నాయి? అసలు ఇది నిజమేనా డూపా? క్లుప్తంగా తెలుసుకుందాం, చలో. దేవుడు జన్మనిచ్చినందుకు ఓ 100 ఏళ్ల పాటు బతకాలి. అలా బతకాలంటే ఏదో ఒక పని ఉండాలి. పని చేస్తే వచ్చే జీతంతో ఆకలి తీర్చుకోవాలి, ఆనందాలను కొనుక్కోవాలి, భార్య బిడ్డల్ని బతికించుకోవాలి. ఇది వెరసి ఓ మనిషి జీవితంలో ముఖ్యమైన అంశాలు. ఇక మంచితనం, కష్టాల్లో ఉన్న వారికి వీలైనంత సాయం లాంటివి కాన్సెప్ట్లు కూడా ఉన్నాయనుకోండి. మొట్టమొదట అయితే మనం మన బతుకు దీనికోసం ఉన్న ఊళ్ళోనే ఉపాధి కోసం వెతుక్కుంటాం. లేదంటే జిల్లా, లేదంటే రాష్ట్రం, ఇలా దాటుకుంటూ వెళ్ళి ఎక్కడో ఒక చోట సెటిల్ అయిపోతాం. అక్కడి పరిస్థితులతో, అక్కడి భాషా సాంప్రదాయాలతో కలిసిపోయి బతుకు నావను నెట్టుకెళ్ళిపోతూ ఉంటాం. సో మొత్తానికి ఆడాళ్ళైనా మగాళ్ళైనా ఒక ఉద్యోగం అయితే కావాల్సిందే. మిగతా ఉద్యోగాల సంగతేమో కానీ యూకేలోని మారుమూల పల్లెల్లో పనిచేసేందుకు రెడీ అయితే నెలకు 14 లక్షల రూపాయల జీతాన్ని ఆ దేశం ఆఫర్ చేస్తోంది. ఇక ఆ దేశంలోని కొన్ని దీవుల్లో చదువు చెప్పేందుకు వెళితే నెలకు 6 లక్షల రూపాయల జీతం అంటూ యునైటెడ్ కింగ్డమ్ ఊరిస్తోంది. ఇంతకీ ఎందుకు ఆ దేశం అంత జీతం ఇస్తామంటోంది? మీరెంత జీతం ఇచ్చినా సరే మారుమూల ప్రాంతాల్లో పనిచేయటం అన్నది మా వల్ల కాదంటూ స్కాట్లాండ్లో ఉండే డాక్టర్లు, టీచర్లు తెగేసి చెప్పేయడంతో ఆ పల్లెల్లో సమస్య తీర్చేందుకు ఆ దేశం ఇంత పెద్ద మొత్తంలో జీతం ఆఫర్ చేస్తోంది. అంతేకాదుండోయ్, అక్కడ పనిచేసేందుకు మీరు ఒప్పుకుంటే మీ లైఫ్ పార్ట్నర్కు కూడా ఏదో ఒక పని ఒప్పచెప్పి వాళ్ళు కూడా లక్షలు సంపాదించుకునే మార్గం చూపిస్తామంటూ ఆ దేశం స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తోంది. You east, Ben బెక్యూలా లాంటి మారుమూల ప్రాంతాలు ప్రధానంగా విద్య, వైద్య సేవలకు సంబంధించిన సమస్యల్ని తీవ్రంగా ఎదుర్కొంటున్నాయి. డాక్టర్లే కాదు, చివరికి నర్సులు కూడా ఆ మారుమూల ప్రాంతాల్లో ఉద్యోగం అంటే పెదవి విరిచేస్తున్నారు. కెనడా దేశానికి చెందిన రమ్ దీవిలో ఉండే కిన్ లోచ్ అనే ఊర్లో కేవలం 40 మంది, అంటే 40 మంది మాత్రమే నివసిస్తున్నారు. దీవిలో ఉండే ప్రైమరీ స్కూల్లో ప్రస్తుతం 5 మంది విద్యార్థులున్నారు. ఆ పిల్లలకు పాఠాలు చెప్పేందుకు ఎవరైనా టీచర్లు ముందుకొస్తే వారికి నెలకు 6 లక్షల రూపాయల ఉద్యోగం ఇచ్చేందుకు స్కాట్లాండ్ ప్రభుత్వం రెడీ ఉంది. ఆర్ట్నా మూర్చన్ ద్వీపకల్పంలోని కిర్చోన్ ప్రైమరీ స్కూల్లో 15 మంది పిల్లలకు చదువు చెప్పేందుకు ఎవరైనా ఉపాధ్యాయులు ముందుకొస్తే వారికి నెలకు 5 లక్షల రూపాయల జీతం ఆఫర్ చేస్తోంది. షెడ్లాండ్ దీవికి 16 మైళ్ళ దూరంలో ఉన్న మరో దీవిలోని ప్రాథమిక పాఠశాలలో పనిచేసేందుకు వచ్చే టీచర్కు కూడా నెలకు 5 లక్షల రూపాయల జీతంతో పాటు 3 బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ దీవిలో ప్రస్తుతం 28 మంది మాత్రమే నివసిస్తున్నారు. ఇలా జీతాలు ఆఫర్ చేస్తే కొన్ని కుటుంబాలైనా ఆ దీవుల్లో జీవించేందుకు వస్తాయని ప్రభుత్వం ఆశపడుతోంది. గత 3 ఏళ్ల నుంచి నియామకాలకు ప్రయత్నిస్తూనే ఉంది. ఒక్కసారి ఆ దీవుల్లో జీవించడానికి అలవాటు పడితే మళ్ళీ ఎక్కడకు వెళ్లేందుకు కూడా ఇష్టపడరంటూ ప్రభుత్వం హామీ ఇస్తోంది. స్కాట్లాండ్కు చెందిన పలు దీవుల్లో ఒక్కో దీవిలో కేవలం 50 మంది కంటే ఎక్కువ మంది జీవించడం లేదు. ఇలాంటి దీవుల్లో ఉద్యోగాలకు పెద్ద పెద్ద జీతాలు ఇవ్వడం ద్వారా అక్కడ జనాలను పెంచాలన్నది ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ఉంది. అఫ్కోర్స్ మన దేశంలో డాక్టర్ కావచ్చు, లేదంటే టీచర్ కావచ్చు. ఇప్పుడు స్కాట్లాండ్ ఇస్తామంటున్న జీతాల్లో 10% కూడా ఉండవు. కానీ కేవలం సంపాదన కోసం అలాంటి దీవుల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేయటం అన్న ఆలోచన వస్తేనే ఓయమ్మో ఇది కుదిరే పనేనా అంటూ నిరుద్యోగులు పెదవిరుస్తున్నారు. దీంతో ఏళ్ల తరబడి ఇలాంటి ప్రకటనలు ఇస్తున్నారే సరే, అక్కడ చాలా దీవులు ద్వీపకల్పాల్లో ఆ ఉద్యోగాలు మాత్రం భర్తీ కావటం లేదు.